నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా మన శాంభవి ఆస్ట్రో జెమ్స్ నుంచి కన్సల్టేషన్స్ అనేవి ఫ్రీగా ఉన్నాయండి. ఫ్యామిలీలో 1% నేను చూయించుకోమంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళు చూయించుకోండి, ఇతర వ్యక్తులు కూడా చాలామంది ఇబ్బందులలో ఉంటారు కాబట్టి అందరికీ అవకాశం రావాలని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్లో ఒకళ్ళు చూయించుకోండి. లైఫ్ టైం రెమెడీస్ ఉంటాయి. నేమ్ కరెక్షన్ అవుతే నేమ్ కరెక్షన్ చెప్తాను. అలాగే మీకు జెమ్ ఏదైనా కావాలంటే జెమ్ చెప్తాను. దాని తగ్గట్టు మీరు అది వేసుకొని మీ లైఫ్లో ఫస్ట్ మీరు డెవలప్మెంట్ చూడండి. దాని తర్వాత మీరు ఇంకా మీ బ్రదర్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా సజెషన్ ఇచ్చి వాళ్ళని కూడా పంపించవచ్చు, నో ప్రాబ్లం. సో మీరు అపాయింట్మెంట్ అనేది బుక్ చేసుకోవాలి. మార్నింగ్ మనకి ఆఫీస్ టైమింగ్స్లోనే కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకొని వాళ్ళు చెప్పిన టైంలో వచ్చారు అంటే నేను ఇమీడియట్లీ చెక్ చేసి మీ జాతకము, నేమ్ కరెక్షన్ అవసరం ఉన్నా సరే ఇస్తానండి.
కానీ గురువుగారు కన్సల్టేషన్ ఫ్రీ అంటున్నారు, కాకపోతే బయట పోతే రత్నాలు ఈ జెమ్ స్టోన్స్ రేట్ చాలా ఎక్కువ ఉన్నాయి.
చెప్పండి సార్.
మరి దాని గురించి మీరు ఏమైనా సలహా ఇస్తారా?
అంటే ఇది నేను మొన్నటి నుంచి కూడా చాలా కొన్ని వందల మంది వచ్చేళ్ళారు సార్ మన దగ్గర కన్సల్టేషన్ ఫ్రీ అన్నాక. వాళ్ళు కూడా చాలామంది, నేను మొన్నటిదాకా ఎవరికి అసలు స్టోన్స్ ఇవ్వలేదు, వాళ్ళు కావాలి అంటే తెప్పించి ఇచ్చాను. సో ఇక్కడ మనం ఒక చిన్న ఒక ఆఫర్ అనేది నేను ఇక్కడ మీకు ఇస్తున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎవరైతే మిడిల్ క్లాసు, ఎవరైతే రత్నాలకు బయట 10,000 20,000 పెట్టలేరో వాళ్ళ కోసం నేను ఒక 2 ఆఫర్ పెడుతున్నాను. మీ జాతకాన్ని నేను పరిశీలించినప్పుడు మాత్రమే, నేను పరిశీలించినప్పుడు నీకు ఒక రత్నం వచ్చినా 2 రత్నాలు వచ్చినా సరే కానివ్వండి నేను ఇస్తాను. దాంట్లో ఫస్ట్ ఆఫర్ ఏంటంటే 3700 రూపీస్లో నీ జాతకం పరిశీలిస్తాను. దాంతోపాటు నీకు ఒకటి వచ్చిన రత్నం వచ్చినా 2 వచ్చినా ఆ రత్నం అనేది నేనే మీకు ఇస్తాను. న్యాచురల్ జెమ్ స్టోన్స్ ఉంటాయి. దాంతోపాటు ఒక మండలం పాటు పూజలో పెట్టిన సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా ఈ 3700 రూపీస్లో మీకు ఇవ్వటం జరుగుతుంది సార్. అది ఎవరైనా రావచ్చు. సెకండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా 5500 రూపీస్ ఒక ఆఫర్ ఉంటుందండి. దీంట్లో ఏమవుతుందంటే ఇది స్టార్టింగ్ క్వాలిటీ 3700, కొంచెం బెటర్ క్వాలిటీ అనేది 5500లో వస్తుంది. ఎందుకంటే జాతక పరిశీలన, రత్నధారణ చేసుకొని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులుగా మారొచ్చు. నేను 100% ఛాలెంజ్ చేస్తాను. అది నా సబ్జెక్ట్ మీద ఉన్న నాకు పట్టు. కాబట్టి 5500లో మేము ఏం చేస్తామంటే మీకు ఒకటి రాని, రెండు రాని, రత్నాలు రాని, రుద్రాక్ష రాని నేను ఇస్తాను, నేను చెక్ చేసినప్పుడు. దాంతోపాటు ఒక మండలం పాటు పూజలో పెట్టిన సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, అలాగే బ్లాక్ వైజయంతి మాల, సర్వరక్ష మాల, బ్లాక్ వైజయంతి మాల అనేది మీకు ఆన్లైన్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఓన్లీ మాల వచ్చేసి 1700 to 1800 rupees only మాలనే ఉంటుంది. మళ్ళీ ఒక 2 జెమ్ స్టోన్స్ కొనాలంటే మీకు మినిమం 10,000 రూపీస్ అవుతుంది. మనం ఇంత తక్కువలో ఎలా అందిస్తున్నామంటే మన యొక్క మందచర ఫౌండేషన్ నుంచి మనము అతి తక్కువలో ప్రతి ఒక్కళ్ళు కూడా రత్నాలు ధారణ చేసుకొని పరిహారాలు చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు మీ మీ యొక్క కాళీ అమ్మవారి యొక్క బంధనం చేసి ఈ యొక్క సర్వరక్ష మాల అనేది ప్రతి ఒక్కళ్ళకి ఈ 5500 వాళ్ళకి ఈ యొక్క మాల ఒకటి అందిస్తాం సార్. ఎందుకంటే తాంత్రిక పీడలు ఉన్నా ఏదున్నా సరే కానీ ఇది బ్లాక్ వైజయంతి మాల, అంటే నలుపు వైజయంతి మాల చాలా రేర్గా దొరుకుతుంది. ఈ తాంత్రికంలో చాలా అద్భుతమైన ప్రభావం అనేది చూపిస్తుంది. దీన్ని అమ్మవారి యొక్క కాళీ అమ్మవారి యొక్క మంత్రబంధనం చేసి నేను ప్రతి ఒక్కళ్ళకి అందిస్తున్నాను. ఇది 5500 వాళ్ళు ఎవరైతే ప్యాకేజ్ తీసుకుంటారో వాళ్ళకి ఇది నేను ఫ్రీగా ఇస్తాను. మీరు ఆన్లైన్ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. 1700 to 1800 rupees only మాల కాస్టే. మేమేమేమి ఇస్తున్నాం మీకు 5500 వాళ్ళకేమో సర్వరక్షమాల, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, అలాగే నీకు జాతకానికి సరిపడి 1-2 స్టోన్స్ వచ్చినా నేనే ఇస్తాను. 3700 వాళ్ళకి ఏమవుతుందంటే స్టోన్స్ వస్తాయి, వాళ్ళ జాతకానికి సరిపడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా వస్తుంది సార్. కాబట్టి ఆఫర్ అనేది కొన్ని రోజులు మనం ఇద్దామని చెప్పి, ఎందుకంటే 100% ఈ 2022లో మన దగ్గరికి వచ్చే వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని చెప్పి మన సంకల్పం. సో మనం వృత్తిరీత్యా చిన్న పరిహారం మనం చెప్పాము, వాళ్ళ నుంచి కూడా ప్రేక్షకుల నుంచి మంచి స్పందన అనేది లభించింది. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వ్యాపారస్తులు ఎప్పుడైనప్పటికీ కూడా అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా, చిన్న బడ్డీ కొట్టు నుంచి మనకు సూపర్ మార్కెట్గా అనుకున్నా, లేదంటే కొబ్బరి బండల షాప్ నుంచి అనుకున్నా, మనకు రెస్టారెంట్ దాకా అనుకున్నా సరే కానీ ఎలాంటి వ్యాపారంలోనైనా సరే కానీ గ్రోత్ నాకు కావాలి గురుగారు ప్రతినిత్యం. అంటే మనం ఏమవుతుంది ఇక్కడ వ్యాపారంలో ఏమవుతుందంటే కొన్ని రోజులు మన బిజినెస్ మంచిగా నడుస్తే మళ్ళీ డౌన్ అవుతుంది. ఇక్కడ మనకు వచ్చిన ప్రాఫిట్స్ మళ్ళీ మనం దాంట్లో ఇన్వెస్ట్ చేసి మళ్ళీ అక్కడ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, అంతే సర్వైవ్ అవుతూ ఉంటాం, అక్కడ సర్వైవ్ అవుతూ ఉంటాం తప్ప ఏదో మనకి ఇన్ని రోజులు అయినప్పటికి కూడా ఇంత ఒక బంగారం కొనుక్కున్నాం, ఇంత ప్రాపర్టీ కొనుక్కున్నాం, లేదంటే ఏదన్నా ఫ్లాట్ కొనుక్కున్నాం అన్నట్టు ఏది లేదు గురుగారు అన్న వాళ్ళకి ఈరోజు మన ప్రక్రియ ఒక్కటి మీరు ప్రతినిత్యం చేసుకోవచ్చు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే రెండు వస్తువులు నువ్వు ఎప్పుడైనా సరే కానీ ఒకవేళ నియమంలా పెట్టుకుంటే ప్రతి నెల, లేదు అనుకుంటే ఇయర్లీ మనకు ఒక 6 టైమ్స్ లేదా 3 టైమ్స్, అంటే 2 మంత్స్కి ఒకసారైనా పర్లేదు, లేదా 3 మంత్స్కి అయినా ఒకసారైనా పర్లేదు, చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు ప్రతి నెల చేస్తాను గురుగారు అనుకుంటే మనకు పెద్ద ఖర్చు ఏమి ఉండదు, 500 కన్నా ఎక్కువ ఏం ఖర్చు కాదు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం రోజు నీ దగ్గర ఎక్కడైనా సరే కానీ టెంపుల్, ఎనీ టెంపుల్, నీ దగ్గర ఎక్కడైనా టెంపుల్ ఉంటే టెంపుల్ చూడు. అలాగే మనకి మీ ఇంటి దగ్గర ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు మరి ఒక ఆడుకునేవాళ్ళు అప్పుడే ఒక 3-4 మంత్స్ పిల్లలైనా లేదా 1 ఇయర్ ఒక 4-5 ఇయర్స్ బిలో వాళ్ళు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారో చూసుకో. సో శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం రోజు లేదా మంగళవారం రోజు అయినా సరే కానీ మంగళవారం రోజు తెచ్చిపెట్టుకో.
ఎక్కడైతే దేవాలయం ఉంటుందో ఆ దేవాలయ పరిసర ప్రాంతాలలోకి నీ బడ్జెట్లో చూసుకొని 3 కానీ 5 కానీ dustbins, green colour dustbins ఏదైతే ఉంటాయో వాటిని ఒకవేళ నువ్వు ఇవ్వగలిగితే ఆ యొక్క పరిసర ప్రాంతాలలో గుడికి ఎక్కడైనా యూజ్కి చిన్నయా పెద్దయా నీ బడ్జెట్ ప్రకారంగా ఒక 3 కానీ 5 కానీ గ్రీన్ కలర్ డస్ట్బిన్స్ నువ్వు ఇవ్వగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో గుడి పరిసర ప్రాంతాలలో నేను ఎందుకు ఇవ్వమంటున్నానంటే, జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నా, జాతకంలో మనకి గురు బలహీనంగా ఉన్నా, అలాగే జాతకంలో మన వ్యాపార స్థానాధిపతులు బలహీనంగా ఉన్నా, బుధుడు బలహీనంగా ఉన్నా, మనం ఎక్కడైతే వాటిని ఇస్తామో ప్రతినిత్యం దాన్ని యూజ్ చేస్తుంటారు. సో యూజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే నీ పేరు మీద నువ్వు అక్కడ ఇస్తూ, సో అక్కడ ప్రతినిత్యం దాన్ని కడగటం కానివ్వండి, దాన్ని ప్రతినిత్యం యూజేజ్లో ఏమవుతుందంటే ఈ యొక్క గ్రహస్థితి అనేది బలపడుతుంది. మన బలహీనంగా ఉన్న జాతకంలో మనం అది దానం చేయమంటాం, కొన్ని ఏ అయితే బలహీనంగా ఉంటాయో దాన్ని దానం చేయమని చెప్తాం. సో ఇది అక్కడ గుడి పరిసర ప్రాంతాలలో ఇవ్వగలిగితే ఇవ్వు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, చిన్నపిల్లోడు ఎవరైనా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ఒకళ్ళు కానీ ముగ్గురు కానీ పిల్లలకి ఏం చేయాలంటే గ్రీన్ కలర్ టాయ్స్ ఏదైనా సరే కానీ, గ్రీన్ కలర్ ప్లాస్టిక్ టాయ్ ఏదైనా సరే కానీ ఆ పిల్లోడికి ఇది ఎవ్రీ 2 months 3 months నువ్వు రిపీట్ చేయటం వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాలి ఏంటిది, ప్లాస్టిక్ అనేది రూల్ చేసేది ఏంటిది అంటే మనకి బుధుడు. సో ప్లాస్టిక్లో దానికి బోల్ట్లు ఇవన్నీ యూజ్ చేస్తాం, శుక్రుడు. సో వీళ్ళిద్దరిని చిన్నపిల్లలకి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే దైవ స్వరూపులు వాళ్ళే కాబట్టి నువ్వు వాళ్ళకి ఇవ్వటం వల్ల నీ ఫైనాన్షియల్ బిజినెస్ గ్రోత్ అనేది 100% జరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా మేము చేసి చూసాము, ఎంతోమందికి ఈ యొక్క ప్రక్రియ మనం చెప్పాము. ఏంటి గురుగారు ఇది చేస్తే అవుతుందా అవుతుందా అన్నట్టు మనసులో పెట్టుకోకు ఎప్పుడు, కానీ చేసి చూడు, చేద్దాం ఏం పోయేది మనకు 500 రూపాయలకి నేను ఖర్చు అవుతుందా, డస్ట్బిన్ 70-80 రూపాయలకు వస్తుంది ఒకటి, ఒక 3 తీసుకో 300 అవుతుంది, ఒక ప్లాస్టిక్ బొమ్మ ఎంత అవుతుంది 200 300 అంతే, దానికన్నా ఎక్కువ ఏం బడ్జెట్ ఏం కాదు కదా. 500 రూపీస్ చేసి చూడు ఒక్కసారి. నువ్వు శుక్లపక్షంలో వచ్చే మొదటి బుధవారం రోజు చేసి చూసినట్టయితే నీకు కూడా దాంట్లో ఉన్న అంతరార్థం అనేది నీకు అర్థమవుతుంది. పూర్తి భక్తి శ్రద్ధతో చేయాలి, ఏదో ఏమంటే తీసుకుపోయి అక్కడ పడేసినావా అన్నట్టు కాదు. అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైనా మూలలలో ఇలా పెట్టేస్తే నా వల్ల అయినంత వరకు కొంచెం టెంపుల్ క్లీన్గా ఉండటానికి తెచ్చిపెడుతున్నాను సార్ అని చెప్పి ఇవ్వచ్చు అక్కడ. అది ఎనీ టెంపుల్, అది నీకు శివాలయం కావచ్చు, బాబా టెంపుల్ కావచ్చు, లేదనుకుంటే వెంకన్న స్వామి టెంపుల్, ఎనీ టెంపుల్, ఏ టెంపుల్లోనైనా నువ్వు ఇవ్వచ్చు. ఈ యొక్క ప్రక్రియ మనం ప్రతి 3 నెలలకు 2 నెలలకు ఒకసారి రిపీట్ చేసుకున్నట్టయితే ఎవరైతే ఫైనాన్షియల్గా గ్రోత్ కోరుకుంటున్నారో వాళ్ళకి చాలా అద్భుతంగా ఆ గ్రోత్ అనేది వాళ్ళకి కనపడుతుంది. ఇది 100% షూర్. ఇది దీంతోపాటు ఏంటంటే బిజినెస్కి మనం ఎక్కడైతే ఈ యొక్క, నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, మనకు ఒకవేళ మరకత గణపతి కానీ దొరికితే వ్యాపార స్థలంలో మరకత గణపతిని కానీ మనం వ్యాపార స్థలంలో పెట్టుకొని నేను ఇంతకుముందు ఒక నిమ్మకాయ ప్రక్రియ చెప్పాను. ప్రతిరోజు కూడా వ్యాపార స్థలంలో నీ చేతిలో ఒక నిమ్మకాయని పట్టుకొని నీ మనసులో కోరిక కోరుకో, ఇవాళ నువ్వు vyaparam ఎలా జరగాలనుకుంటున్నావు కోరుకొని ఆ నిమ్మకాయని మరకత గణపతి వెనక పెట్టాలి. మరకత గణపతి వెనక పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని తీసేసి మన షాప్లోనే ఒక 7 రౌండ్లు తిరిగేసి దాన్ని 2 ముక్కలు చేసి రోడ్డు మీద పడేసేయండి. మనకు బిజినెస్లో గ్రోత్ చూడండి చాలా అల్టిమేట్ ఉంటుంది. మరకత గణపతి అనేది మరకత గణపతి ఒకవేళ మనం ట్రై చేద్దాం, నెక్స్ట్ వీడియోస్లలో కూడా నేను తేవటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే బయట కూడా చాలా రేట్లలో ఇస్తున్నారు, 7,000, 8,000, 10,000 ఈ సైజ్ది. మన దగ్గర మనం మొన్నటిదాకా కూడా లాస్ట్ ఇయర్ మనం అందించాము 3,000, 3,500లో ఆ రేంజ్లో నేను మంచిది దాదాపు ఒక 100 గ్రామ్స్, 150 గ్రామ్స్ది ఈ సైజ్ది న్యాచురల్ మరకత గణపతి అనేది నేను అందించడం జరిగింది. సో ఈసారి కూడా ట్రై చేద్దాం, ఒకవేళ ఉంది అవైలబిలిటీ ఉంది అంటే మనం ప్రయత్నిద్దాం. కానీ మీ దగ్గర ఉంది అంటే మీరు ఈ ప్రక్రియ చేయండి. ప్రతి 2-3 నెలలకు ఒక్కసారి vyaparam అనేది బ్రహ్మాండమైన అభివృద్ధి అనేది ప్రతి ఒక్కళ్ళకి చెందుతుంది. ద్వాదశ రాశులలో ఎవరైనా ఈ ప్రక్రియ చేసి వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు.